Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఇది మొన్న మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తున్నప్పుడు స్వీట్ ఇంటి దగ్గర నూడిల్స్ తీసుకున్నామండి. యాక్చువల్గా అయితే ఎప్పుడు బాగుంటుందండి, కానీ ఈసారి ఏంటో చాలా దెబ్బేసాడండి. ఇలా మోసపోతామైతే అని అనుకోలేదన్నమాట. కానీ ఎప్పుడు చాలా టేస్టీగా, చాలా హైజీన్గా, చాలా బాగా చేస్తారండి. కానీ మొన్న ఎందువల్ల ఏంటో చాలా కారం ఎక్కువ వేస్తాడండి. అబ్బా, తిన్న తర్వాత కడుపులో మంట వచ్చిందండి. చాలా మండిపోయింది తెలుసా అండి కడుపులోనైతే మాత్రం. యాక్చువల్గా ఒక్క ప్లేటే తీసుకున్నాం, పార్సల్ చేయించి తెచ్చుకున్నాము. బాగుంటుంది కదా, వెజిటేరియన్ అండి, చాలా టేస్టీగా చేస్తారు ఎప్పుడు నూడిల్స్ అన్నవి. కానీ ఈసారి ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది అనమాట. తర్వాత ఇదేంటంటే మీకు ఇదివరకు చూపించాను కదండి వీడియో స్టార్టింగ్లోని, ఫ్రూట్ సలాడ్ మాకు కేఎల్పురంలోనే వాళ్ళు అమ్ముతారనమాట. చాలా బాగుంటుందండి. అప్పుడే తిన్నప్పుడు ఏదే టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే టేస్ట్ ఉందండి. ఈ సమ్మర్లోనైతే మాత్రం the best అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా బాగా చేస్తారండి. నేను వీడియో స్టార్టింగ్లోనైతే స్టార్ట్ చేసే టైంలోనే నేను వీడియో తీసానండి. చాలా బాగా చేస్తారండి ఫ్రూట్ సలాడ్ కానీ, లస్సీ, బాదం మిల్క్ అన్నీ అమ్ముతారనమాట. నేను అప్పుడు తిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే ఉందో ఇప్పుడు కూడా అదే టేస్ట్ ఉందండి. సమ్మర్లో అయితే ఎక్కువ తెచ్చుకుంటాం మేము. ఆ రోజు నైట్ హస్బెండ్ తీసుకొస్తే తింటున్నానండి. యాక్చువల్గా అన్ని ఫ్రూట్స్ మనం ఒకేసారి తెచ్చుకొని తినలేం కదా, ఈ విధంగా అయితే చక్కగా అన్ని ఫ్రూట్స్ మనం తిన్నట్టు ఉంటుంది కదా. సో నాకు ఎందుకో ఆ రోజు తినాలనిపించింది, తీసుకొని రమ్మంటే తీసుకొచ్చారు హస్బెండ్. ఇది చాలా రోజులు అయింది కానీ టేస్ట్ అయితే మాత్రం అదే టేస్ట్ అండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి వాళ్ళ దగ్గర ఫ్రూట్ సలాడ్. ఇక్కడ వాళ్ళ తప్పకుండా వెళ్ళి టేస్ట్ చేయండి. తర్వాత వ్లాగ్లోకి వచ్చేస్తే నేను ఈరోజు అయితే చేపలు రెగ్యులర్గా కుక్ చేసుకుంటాం కదండి, కానీ ఈరోజు ఏంటంటే మామిడికాయ వేసి కుక్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి, ఎంత బాగుందో తెలుసా అండి. అంటే నేను చాలా దగ్గర చూశానన్నమాట మామిడికాయ వేసి చేపలు పులుసు చేయడం. ట్రై చేద్దాం కదా అన్నట్టుగా ట్రై చేశాను. ముందుగా ఏంటంటే బాండి పెట్టుకొని కొంచెం మెంతులు వేసాను, జీలకర్ర వేసాను, తర్వాత కరివేపాకు వేసి కొత్తిమీర కూడా వేసేసాను. చాలా టేస్టీగా ఉందండి. ఆ మామిడికాయ టేస్ట్ అనేది చేప ముక్కలకు బాగా పట్టి, మనం మార్నింగ్ చేసుకుంటాం కదండి, నైట్ తింటే మాత్రం బాగా పడుతుందండి ముక్కకి మసాలా ఆ పులుపు అంతాను. కానీ చాలా చాలా బాగుందండి. కొన్నేమో నేను పులుసు చేశాను, అంటే పులుసు కాదు గ్రేవీ కాదు, అలా మీడియంగా చేశాను అనమాట. కొన్నేమో ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేశాను అనమాట. ముందుగా పేస్ట్ చేస్తాను కదండి, మసాలా పేస్ట్ అనేది, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, హోల్ గరం మసాలా అంతా కలిపి మంచిగా టమాటా అన్నీ వేసి పేస్ట్ చేస్తాను.
ఇప్పుడు ఏంటంటే మసాలా అనేది పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. కానీ మామిడికాయలు ఉన్న అంతకాలం మాత్రం తప్పకుండా మామిడికాయ వేస్తే కుక్ చేసుకోండి అని నేనైతే చెప్తానండి. ఈ మామిడికాయలు మనం రకరకాలుగా కుక్ చేసుకోవచ్చు. పప్పు మామిడికాయ చేసుకోవచ్చు, వంకాయ మామిడికాయ చేసుకోవచ్చు, తర్వాత మామిడికాయ ఇలా చేపలు పులుసు చేసుకోవచ్చు. చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది టేస్టీగా. ముందుగా ఏంటంటే చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మ్యాక్సిమం అన్నీ బుర్రలే నేను చేశానండి, ఎందుకంటే మిగతా పీసెస్ అంతా ఇవి ఇవి ఏ చేప నాకు తెలియదు కానీ హస్బెండ్ తీసుకొచ్చారు. గట్టిగా ఉన్నాయండి ముక్కలు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. అవేమో ఫ్రై చేద్దామనేసి వాటికి కూడా పక్కన పెట్టేసి ఉంచాను మ్యారినేట్ చేసి. ఇప్పుడు ఈ మసాలా అంతా వేగిపోయిన తర్వాత చేప ముక్కలు అయితే వేసేసానండి. ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కువ కలపకూడదు, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి దీన్ని. ఫిష్ ఎప్పుడైనా సరే ఎంత గట్టిగా ఉన్న ముక్క మాత్రం మనం దాన్ని హ్యాండిల్ చేసే విధానం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓ కలిపేసామంటే మొత్తం అంతా ఫిష్ అల్లా ఫిష్ పచ్చడి అయిపోతుంది అనమాట. సో అందుకని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. నేనైతే మాత్రం చాలా కేర్ఫుల్గా కుక్ చేస్తానండి ఫిష్ కుక్ చేసేటప్పుడు మాత్రం. ఒక్కొక్కసారి ఏంటవుతుందంటే మనం గాబరాలో కలిపేసాం అనుకోండి ముక్కలు విడిపోతాయి.
మరీ పుల్లగా ఉన్న కాయ కాకుండా నార్మల్గా ఉన్నది, మీడియంలో ఉన్నది తీసుకోండి. తీసుకొని దానికి మొత్తం తొక్క తీసేసి ఆ ముక్కలన్నవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసుకోండి, పులుపు అన్నది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే మాత్రం ఈ ఫిష్లోకి మామిడికాయ ముక్కలు అనేవి చాలా చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ అనేది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అంటే మసాలా, ఈ ఫిష్ టేస్ట్, ఈ మామిడికాయ ముక్క టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే నేను ఎప్పుడూ చింతపండు రసం వేసి పులుపు చేస్తాను, ఈసారి అయితే ఈ విధంగా చేశానన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే చింతపండు రసం వేసిన టేస్ట్ ఒకలా ఉంది, ఈ మామిడికాయ ముక్కలు వేసిన టేస్ట్ అయితే ఒకలా ఉంది. దీనిది బాగుంది, దానిది బాగుంది, కానీ మన టేస్ట్ అనేది వేరియేషన్ అయితే బాగా తెలుస్తుందండి. చాలా బాగుందండి ఫిష్ పులుసు అయితే మాత్రం. ఈసారి ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది కూడా మీకైతే మాత్రం. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయలు వచ్చే సీజన్ కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో మామిడికాయలు అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా నాన్ వెజ్ తిన్న వాళ్ళైతే తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది అయితే కర్రీ మాత్రం. మసాలా అనేది కొంచెం మంచిగా వేసుకోండి, ఎక్కువ మసాలా ఫ్లేవర్ అనేది బాగా తెలియాలన్నమాట.
చూసారా, నేను కొంచెం వేసాను అనమాట మామిడికాయ ముక్కలు అనేవి. ఇవి ఏంటంటే ఆ పులుసు ఆ ఫిష్ అనేది మంచిగా మగ్గాలి. మీరు ఏంటంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా మగ్గితే మనకు మంచి అరోమా వస్తుంది అనమాట. చాలా సింపుల్ టేస్టీగా మామిడికాయ చేపల పులుసు అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. ఎంత బాగుంది తెలుసా అండి. మంచిగా తెరలిపోయిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఇలా ఈ మామిడికాయ వేసుకున్న చేప పులుసు తింటే అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా అండి. నాకు ఇప్పుడు చూస్తుంటే ఇంకా క్రేవింగ్స్ అయితే మళ్ళీ వస్తున్నాయి అనమాట. చేసుకోవాలి ఈసారి మళ్ళీ కూడా. ఆ తర్వాత ఏంటంటే మిగతా పీసెస్ ఉన్నాయి కదండి, ఆ పీసెస్ అన్నీ నేను ఎయిర్ ఫ్రైయర్లోని ఫ్రై చేసేస్తున్నాను. ఈ ఎయిర్ ఫ్రైయర్ వచ్చాక మాత్రం నాకు చాలా హెల్ప్ అవుతుందండి. యాక్చువల్గా చెప్పాలంటే ఫ్రైస్గానే కాదు, మనం ఇప్పుడు పల్లీలు ఉన్నాయి కదండి, ఎప్పుడైనా టైంపాస్కి పల్లీలు వేయించుకోవాలనుకున్నా ఈ పల్లీలు కూడా ఇందులో పెట్టేసి మనం ఆయిల్ కూడా వేయక్కర్లేదండి. ఎంత బాగా ఫ్రై అవుతుందో తెలుసా అండి. చాలా మంచిగా మనకి మాడకుండా మంచిగా వేగుతున్నాయి అనమాట. ట్రై చేశాను సార్, చూపిస్తానండి మీకు ఎప్పుడైనాను. ఈ ఎయిర్ ఫ్రైయర్లోనైతే ఫిషెస్ అన్నీ మంచిగా వేసాను. చెప్పాను కదండి గట్టిగా ఉంది ముక్క, మరి ఇది ఏ ఫిష్ నాకు తెలియదండి. చాలా టేస్టీగా ఉంది. ఇదేంటంటే పెట్టేశాను. పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ దాన్ని ఫ్లిప్ చేశాను అనమాట. అంటే కంటిన్యూస్గా ఉంచేస్తే ఒకవైపే వేగవు కదా, రెండు వైపులు వేయించుకోవాలి కాబట్టి మనకి ఆయిల్ తక్కువతోటి చక్కని ఫిష్ ఫ్రై అయితే మాత్రం రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే మాత్రం వేరియేషన్ నాకు ఏం అనిపించలేదండి. ఎందుకంటే ఫిష్ ఫ్రై అనేది బాగా ఆయిల్ ఎక్కువ వేస్తే ఒక టేస్ట్, తక్కువ వేస్తే ఒక టేస్ట్ అనుకుంటారు కానండి, కానీ వేయించే విధానం బట్టి కూడా ఉంటుంది. చాలా బాగుందండి ఫిష్ ఫ్రై కూడా. ఇది నేను ఆయిల్ కొంచెమే వేసాను అనమాట. ఒక తెలిసిందే కదా, ఒక టూ టు త్రీ డ్రాప్స్ వేసాను అనమాట. ఆ కొంచెం ఆయిల్ తోటే ఫ్రై అనేది సూపర్గా అయ్యింది తెలుసా అండి, చాలా బాగా అయ్యిందనమాట. ఇది మనకి ఏంటంటే ఆయిల్ తక్కువ క్వాంటిటీలో వాడుకోవడానికి, అంటే ఆయిల్ అంత మంచిది కాదు కదండి హెల్త్కి, దానికై దానికోసం అయితే మాత్రం ఎయిర్ ఫ్రైయర్ అనేది బెస్ట్ ఆప్షన్ అనే చెప్పుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. నా కిచెన్లోనైతే ఇది మన్ నాకు ఎంత హెల్ప్ఫుల్గా ఉంటుందో తెలుసా అండి. తీసుకున్నందుకు మాత్రం చాలా
తక్కువ క్వాంటిటీ ఆయిల్ తోటి ఎక్కువ ఐటమ్స్ మనం కుక్ చేసుకోవచ్చండి. దీనివల్ల మాత్రం ఎవరికైతే ఆయిల్ ఎక్కువ తినకూడదు అంటారో వాళ్ళకైతే మాత్రం the best selection అనమాట. తప్పకుండా తీసుకోండి, తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది కూడానండి. సో చాలా టేస్టీ ఫిష్ ఫ్రై అయితే ఎయిర్ ఫ్రైయర్లో రెడీ అయిపోయింది. దీంట్లో రకరకాల ఐటమ్స్ చేసుకోవచ్చండి. ఎయిర్ ఫ్రై, తందూరి, తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ అని బోల్డ్ ఐటమ్స్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి తందూరి చేద్దామని అనుకుంటున్నాను, ఒకసారి ట్రై చేయాలి ఎలా వస్తుందో ఏంటన్నది. మనం బయట కొనుక్కుంటాం కానీ బయట తింటాము, ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తర్వాత వాళ్ళు టేస్టింగ్ సాల్ట్స్ ఇవన్నీ యాడ్ చేస్తారు కదండి. అవన్నీ వేసే కన్నా మనం ఇంట్లోని మన చేతులతో స్వయంగా మనం కుక్ చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి.
సో చాలా బాగా యూజ్ అయిందండి. ఈరోజు అయితే లంచ్లోకి చక్కగా మామిడికాయ చేపల పులుసు, తర్వాత ఫిష్ ఫ్రై చేసేసానండి. సో లంచ్ అయితే సెట్ అయిపోయింది. మీరేం చేసుకున్నారండి లంచ్లోకి? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ కొత్తగా చూసాలే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Bye friends, thank you for watching. See in the next vlog.